నమస్కారం. పెద్దలు మనకు సజ్జన సాంగత్యం చేయమని చెబుతూ ఉంటారు. అసలు సజ్జనులెవరు, దుర్జనులెవరు అది తెలిస్తే కదా సజ్జన సాంగత్యం చేయటానికి, దుర్జన సాంగత్యాన్ని వదిలిపెట్టడానికి. తెలుగు భాషలో ఉన్నటువంటి శతక సాహిత్యం వ్యక్తిత్వ వికాసానికి, ధర్మ సందేహాలన్నీ తీర్చటానికే వచ్చింది. భర్తృహరి సుభాషితంలో దుర్జన పద్ధతి గురించి చెబుతూ ఎవరు దుర్మార్గులో చెప్పాడు. దాన్ని బట్టి అది తెలుసుకొని దుర్జనులకు దూరంగా ఉండాలి. అందుకే దుష్టులకు దూరంగా ఉండాలన్న సామెత కూడా ఉంది కదా. వాళ్లకు దూరంగా ఉంటూ సజ్జన సాంగత్యం చేయాలి. మరి ఇంతకీ దుర్జనులు ఎవరు? కారణములేని కలహంబు కరుణలేమి పరవధూ పరధన వాంఛ బంధు సాధు జనములన్ అసహిష్ణుత్వం అనగ జగతి ప్రకృతి సిద్ధంబులివి దుష్ట నికరమునకు. దుష్టులెవరో వివరించి చెప్పాడు భర్తృహరి. ఈ లక్షణాలను బట్టి తేలిగ్గా గుర్తించవచ్చు. వాళ్ళు ఎలా ఉంటారంటే కారణము లేకుండానే తగోలాడతారు. అకారణ వైరం, అనవసరంగా వాళ్ళకి తగాదాలు కావాలి, పోట్లాడుకోవటం కావాలి. దయ లేకుండా ఉండటం, ఏమాత్రం ఏ కోశాన దయ ఉండదు, చాలా కఠోరంగా ఉంటారన్నమాట. పరస్త్రీల యందు పరధనముల యందు కోరిక ఉంటుంది. గుర్తుపట్టచ్చు వాళ్ళ ప్రవర్తనని బట్టి, వాళ్ళు చేసే పనుల్ని బట్టి వాళ్ళ గురించి లోకం ఏమనుకుంటుందో వింటూ ఉంటే తెలుస్తుంటుంది. అట్లాగే బంధువుల యందు సజ్జనుల యందు ఓర్పు లేదు, ఓర్వకుండా ఉంటారు, ఓర్వలేకుండుట. ఇవన్నీ కూడా బంధువులు సజ్జనులు సంతోషంగా ఉంటే వీడు ఓర్వలేడు. అట్లాంటి వాళ్ళందరినీ లోకంలో ఈ గుణాలన్నీ కూడా దుష్టులకు స్వాభావికంగా ఏర్పడ్డాయి. కాబట్టి స్వభావ సిద్ధంగా వాళ్ళకు వచ్చాయి. కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి ఈజీగా తేలిగ్గా మనం గుర్తుపట్టచ్చు అన్నమాట దుష్టుల్ని. అందుకే గుర్తుపెట్టుకోవాలి ఎవరు దుర్జనులు. ఇట్లాంటి లక్షణాలు మనకేమన్నా ఉంటే అవి కూడా వదిలిపెట్టాలి. ఎందుకంటే మనం కూడా దుర్జనుడితో సమానం, మనల్ని కూడా వదిలేస్తారు సజ్జనులు. మనకు మనం ప్రశ్నించుకొని మనలో ఏమన్నా ఇలాంటి గుణాలు ఉన్నాయేమో గమనించుకోవాలి. మళ్ళీ ఒకసారి అనుకుందాం, దుర్జన పద్ధతిలో భర్తృహరి చెబుతూ ఉన్నాడు. దానికి చక్కగా తెలుగులో ఉన్నటువంటి పద్యం: కారణములేని కలహంబు కరుణలేమి పరవధూ పరధన వాంఛ బంధు సాధు జనములంద సహిష్ణుత్వము అనగ జగతి ప్రకృతి సిద్ధంబులివి దుష్ట నికరమునకు. అందువల్ల దుష్టులకు దూరంగా ఉంటే మన జీవితం చక్కగా జరుగుతుంది. ఇంకా అనేక విషయాలు చెప్పాడు భర్తృహరి, వాటిని మరొకసారి చెప్పుకుందాం. నమస్కారం.